సౌలు భయంకరంగా సంఘాన్ని హింసించేస్తూ ఉంటే యేసయ్య ప్రత్యక్షమయ్యాడు మధ్యాకాశంలో, లేక మధ్యాహ్నం వేళ. సౌలా సౌలా నన్నేలా హింసిస్తున్నావు? నీవు ఎవరు ప్రభువా? నీవు హింసిస్తున్న నజరేయుడైన యేసును. ఆ మాట విన్న వెంటనే సౌలు ఏమన్నాడో తెలుసా? దేవుని స్వరము విన్న వెంటనే అర్థమైపోయింది, ఎవరినైతే నేను హింసిస్తున్నానో బాధ పెడుతున్నానో ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. అర్థమైపోయింది. అర్థమైపోయిన వెంటనే సౌలు ఏమన్నాడు తెలుసా? ప్రభువా నన్ను ఏం చేయమంటావు? పౌలు నోట్లో నుంచి వచ్చిన మొట్టమొదటి ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా నువ్వేం చేస్తావు, నువ్వేమిస్తావు? ఇది మన ప్రార్థన. పౌలు ప్రార్థన అది కాదు. ఏం చేస్తావు, ఏమి ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు కాదు. ప్రభువా నన్ను ఏం చేయమంటావు? ఎప్పుడైనా ఈ ప్రార్థన చేశారా? ఎంతసేపు దేవుడా నువ్వేం చేస్తావు, దేవుడా ఎప్పుడు ఇస్తావు, దేవుడా, ఇదే ప్రార్థన. కానీ గొప్ప గొప్ప వాళ్ళని చూడండి, వాళ్ళ ప్రార్థనా జీవితం చూడండి. ప్రభువా నన్నేం చేయమంటావు, ఈ ప్రార్థన చేద్దాం. నువ్వు ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఏదైనా ప్రభువుని అడిగినప్పుడు, ప్రభు నాకు ఇది చేయి ప్రభువా అని అంటున్నప్పుడు నువ్వు కూడా చెప్పి ఏం చేస్తావు? ప్రభు నాకు మంచి ఉద్యోగం దయచే ప్రభువా అని అంటున్నప్పుడు నువ్వేం చేస్తావో చెప్పు. దేవుడిచ్చిన ఉద్యోగంతో నువ్వేం చేస్తావో చెప్పు. అది నీ జీవితాన్ని మార్చేస్తుంది. అది నిన్ను బహు ఆశీర్వాదకరంగా మార్చేస్తుంది. ఓ రోజు నాకు ఫోన్ వచ్చింది. ఓ సహోదరి మాట్లాడుతున్న ఆయన, అయ్యా మీరు మా మందిరానికి వచ్చినప్పుడు మీకు మిమ్మల్ని కలిసి మా ఇల్లు సేల్ కావటం లేదు, అమ్ముడు పోవటం లేదు, ప్రార్థన చేయమన్నాను. మీరు ప్రార్థన చేసి ఒక మంచి మాట చెప్పారు. అను అనుకున్న దానికంటే మంచి రేటుకే మీ ఇల్లు అమ్ముడుపోతుంది, ధైర్యంగా ఉండమని చెప్పారు. నేను నమ్మాను. మీరు చెప్పినట్టుగానే మా ఇల్లు అనుకున్న దానికంటే మంచి రేటుకి అమ్ముడుపోయింది. కాబట్టి మేము అనుకున్నాం, అనుకున్నట్టుగానే దేవుడు అనుకున్న దానికంటే ఎక్కువ చేశాడు. కాబట్టి ఇదిగో లక్ష నలభై వేల రూపాయలు కానుక పంపిస్తున్నాను అని చెప్పింది. ఆ రోజుల్లో సుమారు పదిహేను పదహారు పదిహేడు సంవత్సరాల క్రితం ఈ ఫోన్ కాల్. ఆ రోజుల్లో అది చాలా గొప్ప అమౌంట్, చాలా పెద్ద అమౌంట్. ఎప్పటి నుంచో కారు కొనుక్కోవాలి, ఎప్పటి నుంచో బైక్ కొనుక్కోవాలి, ఎప్పటి నుంచో పిఏ సిస్టమ్ కొనుక్కోవాలి, చాలా చాలా అవసరాలు ఉన్నాయి. కుటుంబ పరంగా కావచ్చు, పరిచర్య పరంగా కావచ్చు, ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఆ లక్ష నలభై వేల రూపాయలు బ్యాంక్లో వచ్చిన తర్వాత నేను చేసిన మొట్టమొదటి పని ఏంటి తెలుసా మీకు? మోకరించి, ప్రభా నన్నేం చేయమంటావు? ఏమిటి ప్రభా, ఏ కారు కొనుక్కోమంటావు, ఏ బైక్ కొనుక్కోమంటావు? అది కాదండి నేను అడిగింది. నేను అడిగింది ఏంటి తెలుసా? ప్రభా నన్ను ఏం చేయమంటావు?
ప్రభు నన్ను ఏం చేయమంటున్నాడో దానికోసం కనిపెట్టాను. అదే రోజు నాకు ఫోన్ వచ్చింది, మీరు మా టీవీలో వాక్యం చెప్పాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నారు కదా, ఇదిగో ఈరోజు మా స్లాట్ ఖాళీ అయింది, Friday morning six thirty to seven slot ఖాళీ అయింది, మీరు వాక్య పరిచర్య చేస్తారా అని అడిగితే వాళ్ళని అడిగాను, ఎంత అవుతుంది ఒక నెలకి అంటే లక్ష నలభై వేల రూపాయలు. ఒకవేళ వచ్చిన వెంటనే డబ్బులు తీసుకొని సెకండ్ హ్యాండ్ కార్ అన్న కొనుక్కోవాలని చెప్పి తిరిగాను అనుకోండి, నాకు సెకండ్ హ్యాండ్ కారు దొరికేది. ఆ రోజు నా గురించి ఆలోచించలే, నా కుటుంబం గురించి ఆలోచించలే, ఆలోచించింది సేవ, సువార్త, సందేశాన్ని లోకానికి అందించాలి. కాబట్టే కదండి ఇన్ని వేల మంది అప్పటి నుంచి మా టీవీలో నేను అందించిన సందేశాలు విని ఎంతమంది రక్షించబడ్డారో. ఎప్పుడైతే దేవుడు నన్ను ఒక సహాయంతో ఆశీర్వదించాడో దాన్ని తీసుకొచ్చి ప్రభువా నన్ను ఏం చేయమంటావు అంటే దాని వెనుకాల దేవుని ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం వెనుక దేవుని యొక్క ఉద్దేశము ఉంది, మర్చిపోకండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మమ్మల్ని గృహానికి క్షేమంగా చేర్చినప్పుడు కృతజ్ఞత కలిగి జీవించాలయ్యా. కడుపు నిండా మేము భోంచేస్తున్నప్పుడు కృతజ్ఞత కలిగి జీవించాలయ్యా. చక్కని బట్టలు వేసుకుంటున్నప్పుడు నాయన కృతజ్ఞత కలిగి మేము జీవించాలి నాయన. మేము కలిగి ఉన్నది ఏది నువ్వు ఇవ్వకుండా మేము పొందుకుంది కానే కాదు కనుక, మేము పొందుకున్న ప్రతిదానిలో నాయన నీ ఆశీర్వాదమే ఉంది కనుక పొందుకున్న దాన్ని బట్టి గర్వించక నీ కొరకు, నీ రాజ్యము కొరకు, సంఘక్షేమం కొరకు, సువార్త వ్యాప్తి కొరకు మేమేం చేయగలమో అది మేము చేయగలిగిన శక్తిని, అట్టి బుద్ధిని మాకు దయచేయమని, మరింత కృతజ్ఞత కలిగి జీవించే మాకు ఇచ్చిన బిడ్డలను ప్రభువా తిరిగి నీ కోసం, నీ రాజ్యం కోసం ఇచ్చే కృప దయచేయమని, మాకున్న శక్తిని నీ సేవ కోసం ఖర్చు చేసే కృప మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.